Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. వాస్తు సాముద్రిక, ఈ వాస్తు ఉందా, సాముద్రిక శాస్త్రం ఉందా, ఇవన్నీ పిచ్చి పిచ్చి లెక్కలు, ఈ జెమ్ స్టోన్స్ ఉన్నాయా, ఏంది ఇవన్నీ నమ్మేది అని అనే ఈ యొక్క నవీన యుగంలో అంతరించిపోతున్నాయి మన శాస్త్రాలన్నీ. అయితే ఈ ఎక్కువ ఆశపడి ఎక్కువ కోరికలతోటి నడుస్తున్న ఈ లోకంలో ఏమవుతుంది, రుణగ్రస్తులు అయిపోతున్నారు. రుణగ్రస్తులు ఎట్లయితున్నారు, ఒక రెండు మూడు వేల రూపాయలు ఉంటే ఆ భార్య ఏమడిపడి నేను ఏదైనా పని చేస్తానండి, నాకు ఒక రెండు మూడు రెండు మూడు లక్షలు ఉన్నాయి కదా, ఇంకొక రెండు మూడు లక్షలు ఇచ్చేద్దామని చెప్పేసి ఆమె చిన్నగా ఇన్ని చీరలు పెడుతుంది ఇంట్లో. చీరలు పెట్టి కూర్చొని ఆమె రెండు మూడు లక్షలలో స్టార్ట్ చేస్తే ఆకు వస్తుంది, ఇది బాగుందా బాగుందా, నాలుగు చీరలు ఆమె తీసుకుపోతుంది, వెయ్యి రూపాయలు ఇచ్చి నాలుగు చీరలు ఈ మీద తీసుకపోతే ఓ రెండు వేలు ఇచ్చి ఆ స్టాక్ అయితే అయిపోతుంటాయి. కానీ మళ్ళీ పోయి అక్కలని అడిగితే ఏమైనా అమ్మా పైసా అంటే, ఏ ఏం చీర ఇచ్చినా దాన్ని మొత్తం కొంగు అంతా ముదురుకపోయింది, కొంగు ముదురుకపోయింది, మొత్తం అంతా చిక్కిపోయినట్టు అవుతుంది ఆ చీరే. ఇస్తే ఇచ్చినా ఇస్తే ఎక్కడ పోతాయమ్మా పైసలు? ఆమె మళ్ళా రాదు, కొనదు. అలా ఆ గిరాకీ మళ్ళీ రాదు, గిరాకీ పోయింది, నువ్వు ధరిస్తే మళ్ళీ రారు. ఉన్న కాడికి నాలుగు చీరలు అమ్మేది ఒక చీర అమ్ముకో, అమ్ముకొని నీ పైసలు మును మునుగాయి. నాలుగు రోజులు నీకు ఏంటంటే నెల ఖర్చులు కొంచెమన్నా వస్తాయి. అసలు ముంచుకొని ఇంత ఇంత చేసి నాలుగు చిట్టీలు ఎత్తి, ఇంక ఇవి చిట్టీలు కూడా పెడుతుంది, నాలుగు చిట్టీలు ఎత్తి ఆ వచ్చిన చిట్టీలు ఆఖరైనాక మళ్ళీ వాళ్ళకి గట్టించడానికి వీలు అయ్యి మళ్ళీ అప్పులు తీసుకొస్తారు ఇక బయట. ఈ దుకాణము దగ్గర పడ్డది, ఆ స్టాక్ అంతా పోయి మళ్ళీ ఇక్కడ చిట్టీలు పెట్టింది, ఈమె చిట్టీలు సరిపో చిట్టీలు ఎత్తుకున్నది, పబ్లిక్ కూడా రెండు మూడు చిట్టీలు ఎత్తుకొని వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళకి కట్టడానికి ఇబ్బంది అయ్యి ఓ రెండు లక్షలు అప్పు తెస్తుంది. ఏమైంది, మీ దగ్గర ఉన్నవి మూడు లక్షలు పోయినాయి దుకాణంలో. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, చిట్టీలు పెట్టి ఇలా రెండు మూడు లక్షలు ఎత్తుకున్నాక అప్పులు తెచ్చినావు బయట మూడు లక్షలు, మూడు లక్షలు అప్పులు స్టార్ట్ అయింది. ఆ మూడు లక్షలకు రోజు రెండు రూపాయలైనా, నెలకు రెండు రూపాయల మిత్తి అయినా కానీ నెలకు రెండు రూపాయల మీద లక్షకి ఏమవుతుంది, రెండు వేల రూపాయలు అవుతాయి. అయితే ఈ రెండు వేల రూపాయలు కట్టుకున్న రెండు వేలు అంటే ఆరు ఆరు వేలకు ఆరు వేలకు కట్టుకుంటా పోయి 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 పైసలు లేక చిట్టేసి అది ఎత్తి మళ్ళీ ఆమెకు మిత్తి అనేది పెండింగ్ ఉంటుంది కదా, అమ్మో పది నెలల మిత్తి పెండింగ్ అంటే అరవై వేలు అవుతాయి. అరవై వేలు కట్టేసేసి మళ్ళీ ఓ లక్ష రూపాయలు ఉంటే రాదని ఆమె ఇస్తుంది. రెండు లక్షలు అవుతాయి. రెండు లక్షలు పోయి ఆ రెండు లక్షలు కట్టి మూడు లక్షలు మూడు లక్షలు పోయి ఇరవై లక్షలు పడతాయి. ఎట్లయింది అప్పు మాకు అర్థం కాదు. మేము ఏం కొనలేదు, ఇల్లు కొనలే, ప్లాట్ కొనలే, ఉన్నది ప్లాట్ కూడా అమ్ముకున్నాము, ఓ బట్టల దుకాణం పెట్టుంటే అది కూడా తీసేసినాము, మరి మాకు అప్పులు ఎందుకు అయినాయి అంటే ఇట్లయితాయి. ఇటువంటివి ఎక్కువ ఆశకు పోకండి. భార్య భర్తలు అన్యూన్యత ఉండడానికి ప్రయత్నం చేయండి. ఊరికే కిటకిట కటకట కొట్లాడుకుంటే ఏమవుతుందంటే మీకు ఇంట్లో లక్ష్మి అనేది పిరికిది దెంకపోతుంది. అందుకని ప్రేమతోటి ఉండండి, ఇద్దరు అవగాహనతోటి ఉండండి, ఎక్కువ ఆశకు పోకండి, పో పోయి ప్రాబ్లమ్స్ తెచ్చుకోకండి. అన్ని ప్రాబ్లమ్స్ అయినాక ఆమె పోతుంది, పలానా దగ్గర రాళ్ళు ఇస్తుండంట, ఆయన మంచి జెమ్ స్టోన్స్ అవి ఇస్తుండంట, అవి ఆడ పోయి కనుక్కుందాం అంటే ఆయన ఏం చేస్తాడు, అది మూడు వేల రూపాయలు రెండు వేల రూపాయలు రాయి ఇరవై వేలు ముప్పై వేలు చెప్తాడు. ఏ దేవుడు అంటే ఆడికి ఆ రాయి పెట్టుకుంటే అవుతుంది అంటే అన్నాడు, తీసుకో తీసుకొని ఎంబడివాడు ఇప్పించే వరకు ఆడ రాయి కొంటే మళ్ళీ ముప్పై నలభై వేలు అప్పు. అది చేసుకొని తీసుకొస్తే అది రాయి ఎంబడే నీకు ఆర్థిక సమస్య మీదకి వెళ్ళి రాళ్ళు రాలుతాయా? కాదు. ఏంటంటే జెమ్ స్టోన్స్ ఒక మన మెంటాలిటీని మైండ్ని సెట్ చేస్తుంది. తొమ్మిది కలర్స్ ఉంటాయి మన బాడీ లోపల. తెల్లది వైట్ కండ్లు, మున్నో పండ్లు, బ్లాక్ శనికి సంబంధించినవి, ఎంట్రుకలు, కండ్ల లోపల ఉన్న బిందువు అది ఎంట్రుకలకు సంబంధించి, అది శనికి సంబంధించింది. వైట్కి సంబంధించి శుక్రుడు, మన చంద్రునికి సంబంధించింది. బ్లడ్ ఉన్నది మన సూర్యునికి సంబంధించింది, కెంపుకు సంబంధించింది. ఇట్లా తొమ్మిది కలర్స్ ఉన్నాయి మన లోపటనే. అవి జర కింద మీద అయినప్పుడే మనిషికి గ్రీన్ కలర్ ఉన్నది, అవి ఉండయి, గ్రీన్ కలర్ ఉండదు కాబట్టి మన లోపల దానికి అటాచ్ చేస్తారు. ఓ స్టోన్ పెట్టుకోమని చెప్తారు, జెమ్ స్టోన్. కొన్ని ఏంటంటే ఆ స్టోన్స్లలో ఏంటంటే మెమరీ పవర్ని పెంచే శక్తి ఉంటుంది, మంచి జ్ఞానాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది ఆ కలర్కు. అందుకని ఆ సనాతనంగా ఆ ఋషులు మనకు ఏంటంటే ఇది ఇట్లా చేయండిరా నాయన, ఇది ఇట్లా పెట్టుకో, ఈ రాయి పెట్టుకో, ఈ రత్నం పెట్టుకో అని రాజులకు వాళ్ళ కాళ్ళకు బోధ చేసి పెట్టిపించారు. అవే మనకు ఈ రోజులలో ఏంటంటే మిషన్లు వచ్చినాయి కాబట్టి ఈ స్టోన్స్, జెమ్ స్టోన్స్ ఇవన్నీ ఈజీగా దొరుకుతున్నాయి. ఒకప్పుడు ఇంత స్టోన్ దొరకాలంటే ఓ వాడు ఎంతో పెద్దగా ఉండే, ఓ డైమండ్ గింత దొరికితే ఆ రాజుకు తీసుకొని పోయిస్తే ఆయనకి ఇంత ఇరవై ఎకరాల భూమి, ఆడు జీవితాంతం సరిపడా గాసము అట్లా ఇచ్చి చేదురు. ఇప్పుడు ఏమున్నది, ఉట్టి దగ్గర కూడా ఇంత దొడ్డు డైమండ్ పెట్టుకొని తిరుగుతుంటున్నాడు. అట్లా ఇప్పుడు అప్పటికిప్పటికి టెక్నాలజీ మారిపోయింది. కాబట్టి మనం ఇప్పుడు ఈ జెమ్ స్టోన్ కొనాలన్నా కూడా ఏం లేదు, ఎవరి దగ్గర పోయినా కానీ దాని ల్యాబ్ టెస్టింగ్ ల్యాబ్ టెస్టింగ్ది సర్టిఫికెట్ ఇవ్వని చెప్పాలి. ఆ సర్టిఫికెట్ లోపలనే స్టోన్ ఉంటుంది, అది తెచ్చుకుంటే ఎవరిని అడిగే పని ఉండదు, డౌట్ ఉండదు, ఏ నో ప్రాబ్లం, ఇక పెట్టుకోవచ్చు. ఇప్పుడు వైడూర్యం ఉన్నది. వైడూర్యం ఏంటంటే గోమేధికం రావుకు సంబంధించింది, వైడూర్యమేమో కేతుకు సంబంధించింది. ఈ రావు కేతు ఏడికెళ్ళి వచ్చిండ్రు ఒక్కడే. ఆ అమృతము ఈ దేవతలందరికీ పోసేటప్పుడు విష్ణుమూర్తి అట్లా దాంట్లో లైన్లో ఈ రావంటోడు వచ్చి కూర్చుంటాడు అనమాట. కూర్చొని ఆడి తడకన తాగేసేస్తాడు. అందరూ తాగకముందే గుర్తుపట్టి ఓడి అని చెప్తే రాక్షసుడు ఖండిస్తే ఇక్కడ దాకా పోతుంది అమృతం. కాబట్టి ఈ కట్ట కట్గా అయిందా కాబట్టి ఇక్కడిది మే ప్రాణం పోదు, ఇక్కడిది ప్రాణం పోదు, అట్లే ఉంటాయి. ఆడ ఆడేం చేస్తాడు, ఆ మొండి ఆయన చేతిలో పట్టుకొని పోయి ఆ ఒక పెద్ద అడవిలోకి పోతాడు, కారు అడవిలోకి పోయేసి ఓ అటు కొండ చిలువను నరికి దాని తల తీసుకొని పెట్టుకుంటాడు మొండానికి. ఒక ఒక ఒకడు అయ్యిండు కదా, రెండోది దాని తల తెచ్చి తోక పెడతాడు, తోకకు తల తల పెడతాడు. వాని మొండానికోమో వాని తలకోమో తోక పెడతాడు, వాని మొండానికోమో త తలకాయ పెడతాడు. అంటే రెండు భాగాలు అయ్యిండు కదా. ఇప్పుడు ఒక తల మొండెం రెండు మిగిలినాయి. ఆని తలకోమో తోక తోక పెట్టేసిండు వాని తలకు, వాని ఆ పాము తలని తెచ్చుకునేమో మొండానికి పెట్టిండు. రావుకేతు ఏర్పడ్డారు ఇద్దరు. అయితే ఈ రావుకేతు ఏంటంటే క్షాయాగ్రహాలు అంటారు ఇవి. ఇది దేవతలకు సంబంధించినవి కావు. ఈ క్షాయ అంటే ఎంబడించి వచ్చిన వాళ్ళు వీళ్ళు, దేవతలు ఎంబడించి వచ్చిర్రు ఛాయాగ్రహాలు. ఇప్పుడు దర్శనానికి పోతుంటే వాడు విఐపి గాడు పోతుంటే వెనక గుసాయించుకొని మేము కూడా ఇట్టి ఈసారి చూపించి పోతారు చూడు.
అని చూపించి ఈడు కూడా పోతాడు. అట్లా ఛాయాగ్రహాలు ఇవి. అయితే దీంట్లో వైడూర్యం ఏంటంటే దీంట్లో కృష్ణ వైడూర్యం ఉంటుంది, ఇంకోటి పసుపు కలర్లో కూడా వస్తుంది. లక్ష్మీ చాలా తక్కువ, కృష్ణ వైడూర్యాలు సిమెంట్ కలర్లు ఉంటాయి ఇవి. అయితే దీనిలో మధ్యన సూత్రం అని ఉంటుంది, గీత, అది ఇట్లా ఇట్లా అన్నప్పుడు తిరుగుతుంటుంది. అది చూసి తీసుకోవాలి. ఈ సూత్రం అనేది మంచిగా ఉండాలి, చక్కగా గీత ఉండాలి, దాన్ని కదిలించినప్పుడు ఇట్లా కదులుతుండాలి అది. అయితే దీన్ని ఏంటంటే ల్యాబ్ టెస్టింగ్ చూసుకొని తీసుకోవాలి. ఈ ఇది పెట్టుకునే విధానం ఏంటంటే దీన్ని గురువారం రోజు పెట్టుకోవాలి. ఉలువలు ఉంటాయి కదా, ఉలువలు ఉలువలు నానబెట్టి మొలక తీసి ఆవుకు పెట్టాలి. దోషుడితోటి ఈ రాయిని, ఈ ఉంగరాన్ని దాని తోకకి ఇట్లా టచ్ చేసేసి పెట్టుకోవాలి. అయితే స్వామి ఇవన్నీ చెప్తున్నావు, మా దగ్గర పైసలే గతి లేదు, మేము కూలి చేసుకుంటున్నాం, మాకు ఇంకా విధానం విధానం చెప్పంటే ఏం లేదు. చిన్న పేపర్ మీద ఈ రాళ్ళు రత్నాలు కొనుడు ఇవన్నీ మా తోడు కాదనుకుంటే కూలినాళ్ళు వాళ్ళు అయితే మామూలుగా కూలి చేసుకుని లేబర్ అటువంటి వాళ్ళు అయితే ఏం చేయాలంటే పైసలు లేని వాళ్ళు, అట్లా నేను లేబర్ అవి అంటలేను, ఎందుకంటే మనిషి యొక్క కర్మానుసారం ఒక్కొక్క క్రియలు చేస్తుంటాడు. అయితే డబ్బులు అంతవరకే ఉంటాయి, నీకు ఈ రాళ్ళు కొనే దగ్గర శక్తి ఉండదు. కాబట్టి ఏం చేయాలి, ఇంత పేపర్ మీద నేను ఒక మంత్రం చెప్తా, రాసుకోండి, దాన్ని లామినేషన్ చేసి జేబులో పెట్టుకొని రోజు చదవండి. వీలుంటే నూట ఎనిమిది సార్లు చదవండి. గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా చదవాలి. అయితే ఈ నేను మంత్రం చెప్తున్నా, ఓం అశ్వధ్వజాయ విద్మహే, ఓం అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి, శూలహస్తాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయత్. ఇంకోసారి చెప్తే మంత్రాన్ని ఇక్కడ డిస్ప్లే కూడా చేస్తున్నా. ఓం అశ్వధ్వజాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయత్. ఓకేనా? ఈ మంత్రాన్ని మీరు మంచిగా దీన్ని రాసుకోండి, రాసుకొని చదువుకోండి. గురువారం ఖచ్చితంగా చదువుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. మీకు ఏమైనా డౌట్లు వస్తే పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా ఫోన్లో, రాత్రి పది నుంచి పన్నెండు దాకా మాట్లాడతా. మళ్ళీ వచ్చేసి నా ఆఫీసు ఇక్కడనే ఎల్బీ నగరు బిఎన్ రెడ్డి దగ్గర ఉంటుంది హైదరాబాద్లో. మీరు వెళ్ళే వెళ్ళే వచ్చి కలవచ్చు. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మీ సేవలో ఉంటాడు ఈ దత్తానంద, మీ శ్రేయోభిలాషి సాయి దత్తానంద. నా తుది శ్వాస వరకు మీ సేవ చేయాలని నా సంకల్పము. నన్ను మీరందరూ ప్రోద్బలించి ఆశీర్వదించి నా యొక్క ఈ ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేస్తే నేను సంతోషిస్తాను. జై గురుదత్త.